అండి అందరికీ నమస్కారం. సో బ్యూటిఫుల్ కలెక్షన్ అండి, tasar georgette saree collection. ఇవన్నీ మీ అందరికీ తెలిసినటువంటి శారీ కలెక్షనే. సో వీటిల్లో మిస్టేక్ శారీస్ అండి. మిస్టేక్స్ ఎక్కడ వచ్చినాయి అనేది మేము క్లియర్గా చెప్తాము. ఓకే అనుకున్న వాళ్ళు చక్కగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. సో బ్యూటిఫుల్ తసర్ శారీస్ అండి, ప్యూర్ అండి, ప్యూర్ తసర్ జార్జెట్. ఇదిగోండి, ఇక్కడ మీరు మిస్టేక్ వాడంటే పెద్దగా ఇచ్చాడు కానీ గుంపులాగా ఇదండి మిస్టేక్ అయితే ఇదండి. కరెక్ట్గా మనకి చంక కింద వచ్చి కుచ్చిళ్ళు ఫస్ట్ మనం ఎంట్రన్స్ నడుము దగ్గర పెట్టుకుంటాం కదా, సో ఆ పార్ట్ దగ్గర వస్తుందండి. కరెక్ట్గా దోపుకునేది స్టార్టింగ్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ వస్తుంది. వీడైతే ఇలా గజ్జరి బెజ్జరిగా ఇచ్చారు కానీ మనం నీట్గా కుట్టుపు తీయించేసి నీట్గా వేయించుకుంటే బాగుంటుంది. అదేవిధంగా మీ అందరికీ ఒక చిన్న టిప్ ఇస్తానండి నేను. నాకు ఒక కస్టమర్ పెట్టిందండి, మీకు చాలామందికి యూజ్ అవుతుంది. పొరపాటున ఇదే కాదు, ఎక్కడైనా ఇంట్లో చీర ఏదైనా చిరిగినా మీకు యూస్ఫుల్గా ఉండేదండి. సో ఇది చూడండి, మేడం పెట్టారనమాట. కట్స్లోనే, కేవలం మేడం కట్స్లోనే తీసుకుని ఇదేదో శారీకి అటాచ్ చేసుకునేదంటండి. చాలా బాగుందంట. శారీకి అటాచ్ చేస్తే డ్యామేజ్ కనిపించదంటండి. ఫ్యాబ్రిక్ టైప్ ఆఫ్ గమ్ అంట. శారీకి పెట్టేసుకుంటే మనకు తెలియదంట. ఇది అమెజాన్లో అవైలబిలిటీలో ఉందంటండి. 175 రూపీస్ ప్రైస్. మీరు దాని ఏమంటారు, మీరు ఎక్కడైనా మన దగ్గర కాదండి, ఎక్కడ తీసుకున్నా కూడా మీకు ఎక్కువ సపోజ్ ఎక్కడైనా డ్యామేజ్ వచ్చిందనుకో యూస్ఫుల్గా ఉంటుందండి. సో కుట్టించుకునే పని లేకుండా. సో ఇదంట నాకు కస్టమర్ పెట్టారండి, ఓకేనా. సో ఇది కరెక్ట్గా మీకు ఇలా మనం ఎంట్రన్స్ నడుం దగ్గర నుంచి తీస్తాం కదా స్టార్టింగ్, అక్కడ వస్తుంది డ్యామేజ్ అనేది. సో బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీలో ఉంది. ప్రైజింగ్ వచ్చేటికి 899 అండి, 899. ఓకేనా. ప్రైజింగ్ 899 అండి. ఒక్క నిమిషం, నేను ప్రైజింగ్ అనేది డిస్ప్లే ఇస్తాను. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. వాటి ప్రైజింగ్ అనేది మీకు తెలుసు ఎంత ఉంది ఏంటనేది. సో ఫస్ట్ శారీ ప్రైస్ 899 అండి. నెక్స్ట్ శారీ చూపిస్తానండి. ఇది శారీ ఎంత అంటే ఇప్పుడు ఒకసారి చూద్దాం అని చెప్పి అన్నీ ఓపెన్ చేసామన్నమాట. బట్ అంటే మాకు ప్రతి చోట చిన్నది ఎక్కడొక్కడ కనిపిస్తుంది, అదేదో మీకే చూపించేస్తే బెటర్ కదా. సో ఇది మొత్తం చీర అంతా బాగుందండి. పళ్ళు పాటు దగ్గర మీకు ఇదిగో ఇలా కట్టు రెండు ముక్కలు చీరలా ఇచ్చాడు, పళ్ళు పాటు ఇచ్చాడు. ఒకవేళ మీరు కుట్టేయించుకున్నా, సన్నగా కుట్టేయించుకున్నా బ్యాక్ సైడ్ వెళ్ళిపోతుంది కాబట్టి కనిపించదండి. సో ఇదైతే మీకు కనిపించదండి, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది, కనిపించదు. నీ ఫోన్ ఇట్లా 799 అండి. ఇది షాల్ మీకు బ్యాక్ వెళ్ళిపోతుందండి. శారీ అంతా బాగుందండి, బ్యాక్ వెళ్ళిపోతుంది. రెండు ముక్కలు వచ్చింది. 799, 799. శారీ లుక్ చూసుకోవచ్చు. బ్లౌజ్ కూడా చక్కగా మీకు బ్రొకెట్ స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. అంటే టైం చాలదుగా, అందుకే గబగబా చూపించేస్తున్నాను. బ్రొకెట్ స్టైల్ ఇచ్చారు, 799. ఇది కూడా చూపించేస్తాను ఉండండి. ఇది కూడా ఎక్కడ ఉంది. ఇవి ఓపెన్ చేయడం మళ్ళీ మడతలు వేసుకోవడం చాలా కష్టమైపోతుందండి. ఇందులో వచ్చే లాభమేమో కానీ మనకి చాకరీ ఎక్కువ అని చెప్పి చూపించలేకపోతున్నా, కానీ చాలామంది అడుగుతున్నారు. ఇదిగోండి, ఇది పళ్ళు పట్టు. సో ఇది కూడా అంతేనండి, మీకు పళ్ళు దగ్గరలోనే వచ్చింది. మీరు సింపుల్గా నీట్గా చూసుకుంటే అది ఏమంటారు, కుట్టేయించుకుంటే సరిపోతుందండి. శారీ వచ్చేటికి నీట్గా కుట్టేయించుకుంటే సరిపోతుంది. దీని ప్రైస్ ఆల్సో 799.
ఇవి లాకులు పడిపోతున్నాయి ఫోన్లు, నాకేం కుదరట్లే అత్తమామని లాక్ తీయాలంటే. దీని ప్రైస్ ఆల్సో 799 అండి, 799.
ప్యాంట్ చుట్టూ ఉంటాను సార్.
నేనైతే ప్రతి చీర ఎక్కడ మిస్టేక్ వచ్చిందనేది క్లియర్గా చూపిస్తానండి. సో చూసుకుని దాన్ని బట్టి ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. ఇది పళ్ళు పాట అండి, కింద బార్డర్ అంతా మీకు జంగిల్ థీమ్లో అయితే ఇచ్చారు. సో శారీ చూడండి, ప్రతి చీర మీకు చూపిస్తుంది. ఇది కూడా రెండు ముక్కల చీర అండి, ఎగ్జాక్ట్గా 2 కట్ శారీ ఖచ్చితంగా కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుందండి, ఎంట్రన్స్లోకి వెళ్ళిపోతుంది. దీని ప్రైస్ ఆల్సో 799 అండి. 799 కాదు, సారీ, 750 ఓన్లీ అండి. ఈ శారీ ప్రైస్ 750. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ ఉందండి, హ్యాండ్ పర్పస్కి ఈ మాదిరి బార్డర్ ఉంది. సో శారీ వచ్చేటికి ఇలా వస్తుంది. మీరు ఫోటో పెట్టేటప్పుడు క్లారిటీగా పెట్టండి, ఇలా బార్డర్తో సహా క్లియర్గా ఉంటుంది అనమాట. 750 రూపీస్ అండి, 750 రూపాయలు. 750 అన్నీ ఇటు పెట్టాలి. ఇది కూడా ఫుల్ పైతని అండి, పళ్ళు పాట అండి. ఇది కూడా మీకు వచ్చేటప్పటికి రెండు ముక్కలు చీరేనండి. ఇది కూడా రెండు ముక్కలే. ఇది ఫ్రంట్కి వచ్చేసిద్దండి, ముందు వైపుకే వస్తుంది. కస్టమైజేషన్కి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి, ముందు వైపే వస్తుందండి. ఎందుకంటే పళ్ళు దగ్గరలో వచ్చింది, ఫ్రంట్ సైడే వస్తుంది. కస్టమైజేషన్కి యూజ్ అవుతుంది అనుకున్న వాళ్ళే తీసుకోండి. జస్ట్ 650 రూపీస్ అండి, 650. స్క్రీన్ షాట్ అనేది ఇలా బార్డర్తో సహా తీస్తే మాకు బెటర్గా ఉంటుందండి. ఇది 750, ఇది 750. ఇది మొత్తం బాగుందండి, జస్ట్ మీకు పళ్ళులోనే పోయింది శారీ. నేను ఓపెన్ చేసి చూసాను, ఇది మొత్తం బాగుందండి. ఇక్కడ పళ్ళు దగ్గర అక్కడ పోయింది, చూపిస్తాను. పళ్ళునా, పళ్ళు కాదా,
మరి
ఇదిగోండి, ఈ చిన్నదేనండి కుచ్చుళ్ళ పార్ట్, ఈ చిన్నదే డ్యామేజ్, పెద్ద డ్యామేజ్ ఏం కాదండి. పైన అంతా ఇదిగోండి మీకు తన వైపు ఉంది కదా, అది వచ్చి కిందకి దించాలి, అది ఉంది కదండి, సేమ్ కుచ్చిళ్ళు దోపుకునే దగ్గరికి వెళ్ళిపోద్ది అనమాట. సో ప్రాబ్లం లేదు. 899 నేను క్లియర్గా పెడతానండి, ప్రైస్ చూసుకోండి.
బార్డర్.
899 బార్డర్తో సహా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, నాకు క్లారిటీ ఉంటుందండి అంతే. అటేసి 899లో వేసి ఏంటంటే క్లారిటీ కోసం అండి, ఎన్ని శారీస్ మీద కన్ఫ్యూజ్ అయిపోతామని క్లారిటీ కోసం అంతే. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేటికి మీనా పళ్ళు అండి. సో మీనా పళ్ళు ఫ్లవర్ ప్యాటర్న్ వచ్చింది, సన్నని బార్డర్ అండి మీకు. ఇదిగోండి, ఇది కూడా ఎగ్జాక్ట్గా ఇదిగోండి, ఇది డ్యామేజ్. ఇది కూడా మీకు దోపుకునే దగ్గరికి వెళ్ళిపోద్దండి, బరాబర్ దోపుకునే దగ్గరికి వెళ్ళిపోతుంది. దీని ప్రైస్ ఆల్సో 799 అండి, 799. స్క్రీన్ షాట్ అనేది ఇలా బార్డర్ సహా పెట్టండి, బెటర్. 799 అండి. బ్లౌజ్ కూడా మనకి చక్కగా డోరియా స్టైల్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. ఇది బ్లౌజ్.
సో జిగ్జాగ్ ప్యాటర్న్ అండి. కస్టమైజేషన్ కావాలనుకున్న వాళ్ళు ఇలా తీసుకోండి, బాగుంది. సో ఇది చినాన్ ఫ్యాబ్రిక్ అండి. యాక్చువల్గా ఇది చినాను, అది కూడా డ్యామేజ్, అది డ్యామేజ్. కొంచెం పైకి ఒక చీర, అది డ్యామేజ్. జిగ్జాగ్ ప్యాటర్న్, ఇదిగోండి మళ్ళీ డ్యామేజ్. ఇది చినాన్ అండి, వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ కూడా లేదు. సాటిన్ బ్లౌజ్ అయితే ఉందండి. ఈ శారీకి అయితే సాటిన్ బ్లౌజ్ అయితే ఇద్దాము. 599 అండి. సో 599 శారీ ప్రైస్ 599. ఇది మల్టీ ఫ్లవర్ అండి. శారీ మొత్తం చూసుకోవచ్చు మీరు, మల్టీ ఫ్లవర్. ఇదిగోండి, ఇది కూడా అంతేనండి. మీకు front part, front body part వైపు వస్తుంది, ఫ్రంటే వచ్చేస్తుంది. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి, ఎందుకంటే మిస్టేక్ శారీస్ మీ అందరికీ తెలుసు. లేదంటే అమెజాన్లో 175 రూపీస్ ఏదైనా ఆర్డర్ పెట్టుకుని ట్రై చేయండి అండి. వస్తే నీట్గా 6000 రూపాయల చీర మిషన్ కుట్టు పడకుండా అందంగా వస్తుంది. లేకపోతే 175 రూపాయలు నష్టపోతాము అంతే. సో అలా అనుకుని ఆర్డర్ చేసుకోండి. ఇది బ్లౌజ్ ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ పర్పస్కి సింపుల్ బార్డర్ అయితే ఇచ్చారండి. ఇది కూడా ఫ్రంట్ సైడే వస్తుందండి. 650 రూపీస్ అండి, 650 రూపాయలు అండి. చీర ఖరీదు 650. సో మీరు ఎలా డిజైన్ చేసుకుంటారో చూసుకోండి, అది మీ ఇష్టం. అసలు ఈ వీడియో పెట్టకపోవడం కారణం కూడా ఇదేనండి, చాలా టైం వీటికే సరిపోతుందండి మడతలు వేసుకుని తీసుకునేసరికి. అది పళ్ళు రిచ్ పళ్ళు అండి. మీకు చూసారా, పళ్ళు దగ్గరలోనే మిస్టేక్ అండి. సో బ్యాక్ వెళ్ళిపోతుంది, కనిపించదు. కస్టమైజేషన్కి చాలా బాగుంటుందండి, పెద్ద బార్డర్ కదా, లెహంగాస్కి వాటికి చాలా బాగుంటుంది. మామూలు కొనాలంటే 5000 నుంచి 6000 ఉంది కదండి చీర. ఇది బ్లౌజ్ అండి, 899 అండి. చీర ఖరీదు 899. సూపర్గా ఉందండి పీస్, ఎవరు తీసుకుంటారు కానీ అదిరిపోయింది సారీ. 899 అండి. తీసే. సో ఇది పళ్ళు అండి, బ్యూటిఫుల్ శారీకి బ్యూటిఫుల్ పళ్ళు. సో చాలామంది చీరలకి వైట్లు తీసుకుని డైయింగ్ వేసుకున్న కూడా వాళ్ళు కూడా ఉన్నారు. తక్కువ బడ్జెట్లో వస్తే ఎందుకు వదులుకోవాలండి. ఇది రెండు ముక్కల చీర అండి. సో 2 కట్ శారీ కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుందండి. కుట్టు అయితే మాత్రం మీకు ఎగ్జాక్ట్గా కుచ్చిళ్ళల్లోకి వెళ్ళిపోతుంది. సో 750 రూపీస్ అండి, 750, 750 రూపీస్ అండి. చీర ఖరీదు 750. బ్లౌజ్ వచ్చేటప్పటికి మీకు ప్లెయిన్ వచ్చింది, హ్యాండ్ పర్పస్కి బార్డర్ ప్లెయిన్ బార్డరే వచ్చింది. 750, 750. సేమ్ ప్యాటర్న్ అండి. ఇప్పుడు మీరు చూసారు కదా, అదే స్టైల్ ఆఫ్ శారీ. సో ఇది పళ్ళు పట్టండి. మరి దీనికి ఎక్కడ వచ్చిందో తెలియదు కదా మనకి. అది రెండు మొక్కలు ఇచ్చారు, మరి దీనికి ఎలా ఇచ్చారో మనకు తెలియదు. ఓపెన్ చేద్దాం.
ఇది కూడా.
ఇది కరెక్ట్గా మీకు చీర కుట్లోకి వచ్చేసిద్దండి. ఇది కూడా అంతే, కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయేటప్పుడు చోటే డ్యామేజ్, కట్టు చెంగులో వచ్చింది. ఇది కూడా కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోయే డ్యామేజ్. 750 రూపాయలు. దీనికి వచ్చేసరికి సాటిన్ బ్లౌజ్ అయితే ఇచ్చారండి. ఉందా సాటిన్ బ్లౌజ్?
అయ్యి.
ఈ శారీ ప్రైస్ జస్ట్ 500 అండి. ఎందుకంటే బ్లౌజ్ లేదు. అండ్ అదేవిధంగా మీకు కట్టు చెంగులో రెండు ముక్కల చీరలా ఇచ్చారు. జస్ట్ 500 కస్టమైజేషన్కి యూస్ చేసుకోండి. సో పళ్ళు అండి, ఫుల్ మీనా వస్తుంది మీకు. ఇది సింపుల్ బార్డర్, ఫుల్ మీనా అండి. ఇదిగోండి, చాలా చిన్న సూక్ష్మ లోపమేనండి. బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉంది. అతి చిన్న సూక్ష్మ లోపం, పెద్ద మిస్టేక్ ఏం లేదు. 899 అండి. ఇదిగోండి, ఇదే మిస్టేక్, చాలా బుడ్డదేనండి. 899. సో వీడియోలో ఎన్ని చూపించగలిగామో అన్నీ చూపించామండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఇవి అయిపోతే మళ్ళీ పార్ట్ 2 వెంటనే వీడియో అయితే పోస్టింగ్ ఇస్తాము.